నమస్కారం ఫ్రెండ్స్. ఈ రోజు మనం దేవుని మీద బలమైన విశ్వాసం ఉంచిన ఒక స్త్రీ గురించి తెలుసుకుందాం. జారెఫాత్ విధవరాలు, 1 రాజులు 17. ఆ రోజుల్లో దేశంలో చాలా కరువు. వర్షం లేదు, ఆహారం లేదు. ఒక విధవరాలు తన చిన్న కుమారుడితో చాలా బాధలో జీవిస్తోంది. ఆమె దగ్గర చిన్న పిండి, చిన్న నూనె మాత్రమే ఉన్నాయి. ఇవి తింటే తర్వాత ఆకలితో మరణించాలి అని బాధపడింది. అప్పుడు దేవుడు ఎలీయా ప్రవక్తను ఆమె ఇంటికి పంపాడు. ఎలీయా వచ్చి ఇలా అన్నాడు, ఎటూ భయపడకు, ముందు నాకు రొట్టె చేయి. దేవుడు నీకు ఆహారం అయిపోకుండా చూస్తాడు. ఆమె స్థితి కష్టం. కాని ఆమె దేవుని మాటను నమ్మింది. ముందుగా ఎలీయాకు రొట్టె ఇచ్చింది. అద్భుతం జరిగింది. రోజులు గడిచినా పిండి తగ్గలేదు, నూనె ఎండిపోలేదు. దేవుడు ఆమెను ఎప్పటికీ ఆకలితో ఉండనీయలేదు. తర్వాత ఆమె కుమారుడు అనారోగ్యంతో చనిపోయాడు. విధవరాలు ఎలీయా దగ్గరకు ఏడుస్తూ వెళ్ళింది. ఎలీయా దేవునిని ప్రార్థించాడు. బాలుడు మళ్లీ బ్రతికి లేచాడు. ఆమె ఆశ్చర్యపోయి ఇలా చెప్పింది, నీ వాక్యము నిజమే. నీవు దేవుని మనిషివి. ఇప్పుడే మనకు దేవుడు చెప్పే మాట. విశ్వాసం ఉంచు, నీ కొరకు నేను అద్భుతాలు చేస్తాను. ఈ కథ నచ్చితే తప్పక మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆశీర్వాదాన్ని మీ స్నేహితులతో పంచండి.